సంతోషంగా మేము గోరింటాకు ఆడపిల్లలు పెట్టుకుంటామయ్యా, పసుపు కుంకుమ సంతోషం ఎప్పుడు అంతే. మీరేమో ఇప్పుడేమో గోరింటాకులు రంగులు అంటారు, కాదు మాకు గోరింటాకే అలవాటు. చిన్నప్పటి నుంచి కూడా గోరింటాకు మీద ఫేమస్ బాగాను. పిల్లలకి పెట్టేవాళ్ళు, మేము పెట్టుకునేవాళ్ళం. అలాగే అందరూ కూడా రుబ్బుకుని పెట్టుకునేవాళ్ళం అండి, లేకపోతే నూరుకొని పెట్టుకునేవాళ్ళు. మా అమ్మాళ్ళు తిట్టినా కానీ నూరుకొని పెట్టుకునేవాళ్ళు అండి. గోరింటాకు చాలా ఇష్టం అండి మాకు. గోరింటాకు ఆడపిల్లలు అందరం కూడా గోరింటాకు పెట్టుకుంటామండి. పండి అనుకోండి, మా పెద్దోళ్ళు అనేవారండి, మీకు మంచి మొగులు వస్తారే, బాగా పండుతాయి మీ చేతులు అనేవారండి. అంటే మేము అనుకున్నాం మంచి మొగుడు వస్తాడండి, ఎక్కడి నుంచి వస్తాడేమో అనుకునేవాళ్ళం అండి మేము, మాకు తెలియదు అప్పటికి. అందుకని ఈ ఆడపిల్లల్ని ఎక్కిరించేవారండి వాళ్ళు, మంచి మొగుడు వస్తారని నంజలు గోరింటాకు పెట్టుకుంటున్నారండి ఊరు. నాకు మానలేదు, మా పిల్లలు పెట్టుకుంటారండి. కష్టపడి ఆకు కోసుకొని రుబ్బుకొని పెట్టుకుంటామండి. అది
చిన్నప్పుడు మేము మా అక్కళ్ళు మా చెల్లెళ్ళు మేము అందరం చాలగట్టంటి వెళ్ళి గోరింటాకు కోసుకొని రోట్లో రుబ్బుకొని పెట్టుకునేవాళ్ళం. మంచిగా పండేది. దాంట్లోనే పటికి అన్ని వేస్తే రుబ్బుకుంటే చాలా బాగా పండేది. అంత బాగా పండితే పెద్దోళ్ళు అనేవారు, మా అమ్మాళ్ళు మా నాన్నమ్మాళ్ళు, మంచి మూడు అతను బాగా పండింది అని. ఇప్పుడు ఆ కోనులతో పెడుతున్నారు, దానివల్ల ఎఫెక్ట్ కానీ ఏమీ ఉండదు. ఇదైతే కాళ్ళ తిమ్ముళ్ళు చేతుల తిమ్ముళ్ళు ఏమీ ఉండదు, చాలా మంచిగా ఉంటుంది. ఇది మంచిది ఒంటికి.
గోరింటాకు బకెట్ రుబ్బామమ్మ, అందరికీ ఇష్టం, పెట్టుకుంటాము.